అఖిల భారత కాంగ్రెస్ పిలుపు మేరకు రాష్ట్ర ప్రదేశ్లోని కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిలమ్మ ఆదేశాల మేరకు రాష్ట్రంలో జరుగుతున్న జై బాపూజీ, జై భీమ్, జై సంవిధాన్ అనే కార్యక్రమానికి సంబంధించి కోస్తాంధ్ర ఇన్ఛార్జిగా తూర్పు గోదావరి జిల్లాలోని రాజమండ్రి, పశ్చిమ గోదావరి జిల్లాలోని భీమవరం, అదేవిధంగా ఏలూరు జిల్లాలోని ఏలూరు పట్టణంలో జరిగిన అనేక కార్యక్రమాల్లో అఖిల భారత సంయుక్త కార్యదర్శి డాక్టర్ పాలక్ వర్మతో కలిసి పాల్గొన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి కిరణ్ కుమార్ రెడ్డి. వైఎస్ రాజశేఖర్ రెడ్డి లాంటి గుణం ఉన్న మన రాజన్న ముద్దుబిడ్డ వైఎస్ షర్మిలారెడ్డి రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ పగ్గాలు చేపట్టడం శుభ పరిణామమన్నారు. ఆనాడు తెలంగాణ ఏర్పాటుకు అనుకూలంగా రెండు కళ్ల సిద్ధాంతాన్ని నెత్తికెత్తుకుని మొదటిగా చంద్రబాబు ఇచ్చినటువంటి లేఖతో ఈ రాష్ట్ర విభజన ప్రారంభమై తరువాత కేంద్రంలోని బీజేపీ పార్టీ మద్దతుతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన జరిగింది. ఆనాడే కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర విభజన బిల్లులో ఈ రాష్ట్రానికి కావలసిన అన్ని అంశాలను పొందుపరిచి చట్టం చేస్తే కనీసం కాంగ్రెస్ పార్టీ చేసిన చట్టంలో ఉన్న వాటిని కూడా సాధించటంలో చంద్రబాబు, జగన్మోహన్ రెడ్డి కేంద్రంలోని బీజేపీకి తొత్తులుగా మారి రాష్ట్రానికి అన్యాయం చేసిన మాట వాస్తవం కాదా అని నారపురెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి అన్నారు.
సంవిధాన్ కార్యక్రమంలో భాగంగా తూర్పుగోదావరి జిల్లాలో రాజమహేంద్రవరంలో ఈనాడు జరిగిన కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య గౌరవ అతిథులు, ఈ జిల్లావాసి, కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ ఏదైతే కాంగ్రెస్ పార్టీలో అత్యంత కీలకమైనటువంటి వర్కింగ్ కమిటీలో సభ్యులైనటువంటి పూజ్యులు పెద్దలు గిడుగు రుద్రరాజు గారికి, అదేవిధంగా ఏఐసిసి జాయింట్ సెక్రటరీ రాష్ట్ర ఇన్ఛార్జిగా ఉన్నటువంటి పాలక్ వర్మ గారికి, వేదిక మీద ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మండల నాయకులకు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున చేతులు జోడించి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఈరోజు కాంగ్రెస్ పార్టీలో జెండా పట్టుకొని నిలబడమంటేనే చాలా కష్టంతో కూడుకున్న పని. ఒక రకంగా చెప్పాలంటే అంటే ఎప్పుడు కూడా in any party madam the true feedback is an important. అంటే వాస్తవాలు మాట్లాడుకోగలిగితే ఆ రోజు ఆ పార్టీ కానీ లేదా ఆ సంస్థ కానీ బాగుంటుంది అనేది నా వ్యక్తిగత అభిప్రాయం. In Congress party whatever the activist now we have, these are the people true Congress leaders. So after four years మనం ఒక నాలుగు సంవత్సరాలు కష్టపడ్డ తర్వాత పార్టీ బాగుంది, కాంగ్రెస్కి మళ్ళీ గాలి ఉందంటే ఆ రోజు అందరూ కూడా మళ్ళీ జాయిన్ అవుతారు, పరిగిస్తారు. అది కాదు, కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు కూడా రాష్ట్ర అధ్యక్షులుగా ఉండి రుద్రరాజు గారు లాంటి వాళ్ళు పార్టీని కనిపెట్టుకొని పార్టీ బాగు కోసం పార్టీని ఏ విధంగా మళ్ళీ తిరిగి అధికారంలోకి తీసుకురావాలనేటువంటి ఆలోచనతో షర్మిలారెడ్డి గారు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ పగ్గాలు చేపట్టాలనేటటువంటి ఆలోచన వచ్చిన వెంటనే స్వాగతించినటువంటి వ్యక్తి పెద్దలు గిడుగు రుద్రరాజు గారికి నిజంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఈరోజు కాంగ్రెస్ పార్టీ చాలా మంది అనుకుంటారు చాలా కోపంతో ఇంకా కాంగ్రెస్ పార్టీ మీద. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అనేది ఈ రోజు మనం అందరం కూడా ఒకసారి చరిత్రను గుర్తు చేసుకోవాలి. కార్యకర్తలుగా మనం ఏం చెప్పాలంటే, గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు అడ్డగోలుగా విభజించింది, బైఫర్కేషన్ అనేది అన్కాన్స్టిట్యూషనల్ గా జరిగింది కదా అనేసి ప్రశ్నిస్తారు. కానీ చరిత్ర ఏమిటంటే ఆ రోజు తెలుగు మాట్లాడే వాళ్ళందరూ కూడా ఒకటిగా ఉండాలని, భాషా ప్రయుక్త రాష్ట్రాలుగా కలిసి ఉండాలని కాంగ్రెస్ పార్టీ ఆనాడు తెలంగాణని ఆంధ్రప్రదేశ్, మద్రాసు నుంచి విభజించినటువంటి ఆంధ్రప్రదేశ్ ని కలిపి ఒక రాష్ట్రంగా ఉంచడానికి ఎంతో కష్టపడింది ఆనాడు కాంగ్రెస్ పార్టీ. తర్వాత ఆ రాష్ట్రం కలిసి కట్టుగా ఉండేదానికోసం ఇందిరాగాంధీ గారు కావచ్చు, అప్పటి నుంచి కూడా చాలా ప్రయత్నాలు చేసింది. అందులో భాగమే జెంటిల్మెన్ అగ్రిమెంట్ అనవచ్చు, ముల్కీ నిబంధనలు అనొచ్చు, ఇటువంటివన్నీ కూడా ఎన్నో ప్రయత్నాలు చేసి ఈ రాష్ట్రం కలిసి ఉండాలనేటటువంటి ఒక ఆకాంక్షతోనే కాంగ్రెస్ పార్టీ నెట్టుకుంటూ వచ్చింది. ఒక సమయంలో పెద్ద ఎత్తున తెలంగాణ ఉద్యమం, అదే సమయంలో ఇక్కడ ప్రత్యేక ఆంధ్ర కావాలని జై ఆంధ్ర ఉద్యమం, ఇట్లాంటి ఉద్యమాలు ఆటుపోట్లు అన్నింటినీ కూడా తట్టుకుని కాంగ్రెస్ పార్టీ పెద్దలు ఈ రాష్ట్రాన్ని కలిపి ఉంచితే, స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం బహుశా నేను అనుకుంటున్న రాజశేఖర రెడ్డి గారు బతికి ఉండి రాష్ట్రం విడిపోయిండేది కాదేమో అని. ఎందుకంటే ఆ రోజు ప్రణబ్ ముఖర్జీ కమిటీ వేసినప్పుడు కూడా ఈ రోజు ఉండే పరిస్థితుల్లో తెలంగాణ ఆవశ్యకత లేదు అని రాసేసినటువంటి పరిస్థితి. సరే, కాలక్రమంలో విధిలేని పరిస్థితుల్లో ఈ రాష్ట్రాన్ని విభజించాల్సి వచ్చినప్పుడు కూడా ఈ రాష్ట్రానికి ఆ రోజు ఉండేటటువంటి ఈ ప్రాంత ఎమ్మెల్యేలు, ఎంపీలు అన్ని కూడా మనం అందరం కూడా సమైక్యాంధ్ర ఉద్యమం అని ఆ విభజన బిల్లు గురించి పెద్దగా పట్టించుకోకపోయినప్పటికీ ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం ఏమి కావాలో అవన్నీ విభజన బిల్లులో స్పష్టంగా పొందుపరిచిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ రాష్ట్రం కోసం ప్రత్యేక హోదా అంశాన్ని ముందుకు తీసుకొచ్చింది మన ప్రధాని మన్మోహన్ సింగ్ గారు. ఈ విధంగా కాంగ్రెస్ కి ఆంధ్రప్రదేశ్ మీద చిత్తశుద్ధి ఉంది. తర్వాత వచ్చినటువంటి పార్టీలు బీజేపీ కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, వీళ్ళు ఎవరు కూడా కనీస విభజన బిల్లులో ఉండేటటువంటి కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలను కూడా నెరవేర్చలేకపోతున్నారు. కాబట్టి తిరిగి మళ్ళీ రాష్ట్రం బాగుపడాలంటే అది ఒక కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమనేటటువంటి విధంగా మనం ఈరోజు గ్రామాల్లో కనుక చిన్న చర్చ చేయగలిగి ప్రస్తుతం ఉండేటటువంటి యువతకు ఒక మంచి సందేశం. ఎందుకంటే మనకి నెక్స్ట్ జనరేషన్ కాంగ్రెస్ పార్టీ రావాలంటే యువత వైపు చూడాలి. ముఖ్యంగా మన రాష్ట్ర యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు చాలా చురుగ్గా పనిచేయడం కూడా చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈరోజు మరొక అంశం ఏంటంటే ఎన్ఎస్యుఐ బహుశా రాజమండ్రిలో చాలా చురుగ్గా పాల్గొంది. దానికి కూడా ప్రత్యేకంగా ఎన్ఎస్యుఐ వాళ్ళకి కూడా రాష్ట్ర కార్యవర్గానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కాబట్టి వాస్తవాలు మాట్లాడుకుందాం. కాంగ్రెస్ పార్టీలో కష్టాలు ఉంటాయి, నష్టాలు ఉంటాయి. కాంగ్రెస్ పార్టీ అనేది ఒక మహా సముద్రం లాంటిది. ఇందులో చిన్న చిన్న కలతలు ఉన్నప్పటికీ కూడా పెద్దలందరూ కూడా కూర్చొని అందరం కూడా ఒకరికొకరు చర్చించుకొని ఈ కష్టకాలంలో ఎవరైతే పార్టీ వెంట నడుస్తారో, at this position who are with us, we have to identify them. ఒకవేళ ninety nine point nine percent మళ్ళీ చెప్తున్నా, అందరూ కూడా పెద్దలు ఉన్నారు కాబట్టి ఈ కష్టకాలంలో కాంగ్రెస్ పార్టీ జెండా మోసిన ప్రతి ఒక్కరిని కూడా గుర్తు పెట్టుకొని పార్టీ తిరిగి మళ్ళీ అధికారంలోకి వచ్చిన వెంటనే వాళ్ళకి తగినట్టుగా అందరికీ కూడా న్యాయం చేయాలని పెద్దల్ని పిడుగు రుద్రరాజు గారిని ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను.